చింతగూడ, తుంగమడుగు, ఇజ్జం, పంచశీల్ నగర్ గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ప్రచారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం నిధులతోనే గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయని, కేంద్ర నిధులు సక్రమంగా వినియోగించుకోవటానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన హామీ ఇచ్చారు. అవకాశవాదులకు కాకుండా పనిచేసే వారికి అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను ఆయన కోరారు. పెండింగ్ సమస్యల కోసం స్థానిక సర్పంచ్లతో కలిసి పనిచేస్తున్నామని చెప్పారు.
ప్రజలకు, అందున 6 మండలాల ప్రజలకు సిర్పూరు, కౌటాల, చింతలమానేపల్లి, బెజ్జూరు, పెంచికల్పేట, దయగాం అన్ని మండలాల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. స్థానిక సంస్థల ఎన్నికలు, అందున గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థులకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. చాలా చోట్ల మా అభ్యర్థులు గెలిచిండ్రు, కొన్ని చోట్ల చాలా తక్కువ మార్జిన్ తోటి కొంత ఇబ్బంది పడ్డారు. అయినా ఇవాళ మండల కేంద్రాలు సిర్పూర్ నియోజకవర్గంలో మొన్న జరిగిన ఎన్నికల్లో 6 మండల కేంద్రాల్లో 3 మండల కేంద్రాలు సిర్పూరు మేజర్ గ్రామ పంచాయతీ, రెండవది దయగాం మరియు పెంచికల్పేట మండల కేంద్రమైన ఎలకపల్లి, 3 కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నది. అట్లనే బారెగూడ తదితర పెద్దబండ లాంటి డిఫికల్ట్ ఏరియాస్లో కూడా మన గ్రామ పంచాయతీల్లో సర్పంచులకు గెలిపించుకున్నాం. ఇంకా రాబోయే కాగజ్నగర్ మండల ఎన్నికలు 2 రోజుల్లో జరగనున్నాయి. అందులో కూడా విజయబాట బావుటా ఎగురవేసి మెజారిటీ స్థానాలు కైవసం చేసుకుంటాం. మీకు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓడిన వారు గెలిచిన వారు అందరూ కూడా నాయకులుగా చలామణి అవుతారు. తప్పకుండా స్థానికంగా ఎన్నికైన సర్పంచులు నాయకుల సహకారంతో నియోజకవర్గ పురోభివృద్ధి కోసం కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, బోలో భారత్ మాతాకి జై.